సర్లే లేరా
డాడీ
ఏ పోయి ఒక్కరికి అవుతుంది.
నీ ముఖం అవుతుంది.
అరే నువ్వన్నా దోము, లేకపోతే నేనైనా దోముతా, లేకపోతే ఉప్పు అన్న ఉప్పుతోటి దోము.
ఉప్పుతోటి తోముతా.
పది మందికి అవుతుంది అని ఎవరు చెప్పారు? ఒక్కరికే అవుతుంది. ఎందుకో కోల్గేట్ తెప్ప పైసలు ఉన్నాయి ఇది,
ఓవర్ చేయకు. రోజు ఉప్పుతోటి తోమి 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 అంత పుండైనాయి.
అందుకే ఇది దోము, నేను ఉప్పుతో దోముతా. ఇటు నువ్వు దోము, ఇటు నేను దోముతా.
ఈ ఒక్కరోజు దీంతో తోముతానే అయిందా? మళ్ళీ రేపు మళ్ళీ ఉప్పే అంటావు. ఇంత ఎగ్గిలు తయారైన ఏందంతా?
అరే ఒక్కరోజు అయితే ఒక్కరోజు అయినా.
నీ అంత ఎగ్గిలు మొక్క పని నేను దునియా మీద చూడలే. పిసినారి సంఘానికి అధ్యక్షుడు నువ్వు
ఇప్పుడు నీకు ఏమైంది? నీకు పేస్ట్ కావాలి. ఏ పట్టు.
అన్నాడు. ఏదంటే
ఇటు నువ్వు దోము, ఇటు నేను దోముతా, లేకపోతే ఇటు నువ్వు దోము, ఇటు నేను దోముతా. ఒకరోజు అయితే ఒకరోజు అయితే ఉప్పుతో దోముతావు.
వీళ్ళేం తోముతారు? నీ సోళ్ళేసి తోముతారా?
ఉప్పు
డాడీ నాకు పుండ్లు అవుతాయి.
సరే దోముకో, నేను ఉప్పుతో దోముతా. మీరు ముగ్గురు దోముకోండి.
ముగ్గురు కాదు డాడీ.
వాళ్ళు ఒక్కరికి ముగ్గురు దగ్గర పది మంది దగ్గర చెప్తాను.
మరి తేపో.
పైసలు
నన్ను ఎందుకు అడుగుతాను? నన్ను ఎందుకు అడుగుతున్నావు?
మా ఆయన అడుక్కుంటానా?
ఏ ఖరాబ్ చేస్తానవా? అతక పెడతానవా?
పానం పోతుంది రో ఇది కనుక పోతే.
అరే నువ్వు కడుక్కుంటావా?
ఏయ్ కొరడు చెప్ప
ఇచ్చినా కదా
ఎక్స్ట్రా వేయకు,
ఎక్స్ట్రా వేయకు, తేపో మరి, తేపో.
ఏత్ర పడకు, అర్థమైందా?
డాడీ కొడియరు ఒకటి కదా కాదు, అది పొట్టానికి అయితే కావచ్చు అంతే.
పోయి కోలెడు తెపో.
నీకు చెవుల మైండ్ ఉందా నీకన్నా?
నీ చెవులలో ఎవరికి మైండ్ ఉండదు, తలకాయలో మైండ్ ఉండదు. సెన్స్ ఉందా నీకు? బీటెక్ చేసినావు కదా, సెన్స్ ఎక్కడున్నది నీకు? లేనే లేదు.
నిన్ను వేసుకున్న తర్వాత
మీ మేడంకు మీ సార్లు చెవుల్లోనే మైండ్ ఉన్నదని చెప్పిర్రా? చదువుకోలే సైన్స్.
ఎక్స్ట్రా మాట్లాడకు, చెంప పెంచను కూడా చెప్తానా?
నువ్వు మా కొట్టినావు, నేను మా కొట్టినా అని పో. కోల్గేట్ తెపో, కోల్గేట్ తెపో,
ఏంటి నేను దమ్ముకుంటా. ఏంటి టైం వేస్ట్ చేయకో. ఏ ఉప్పుతో కడుక్కోవు.
కోల్గేట్ తెపా. నువ్వే కడుక్కోపో. కోల్గేట్ తెపో.
డాడీ
గిచ్చినావు అనుకో ఇంకోసారి చెంప పలుకుతా చెప్తానా?
నేను
నీకు సెన్స్ లేదు, అమ్మాను లేదు.
ఎక్కడేనా
నువ్వు తోముకుంటావా?
తోముకోను. కోల్గేట్ తెపో, కోల్గేట్ తెపో, కోల్గేట్ తెపో, కోల్గేట్ తెపో,
తోముకో దాంతో. లేదు అంటే ఉప్పుతో తోముకోపో. రెండు ఏదైనా ఒకటి, లేదంటే నేను తోముకుంటా.
డాడీ? నేను కాల్ కడతాను
తేపో మరి.
తెపో పైసలు.
ఇవ్వు
ఉద్యోగం కానీ నేను
ఇటు తెస్తా.
పైసలు
ఇగో
ఎవ్వి
ఇగో ఊహించుకో ఊహించుకో పది రూపాయలు.
ఎవ్వి
ఫీల్ ఫీల్గా ఫీల్గా
ఈ ఫీల్ అయితే అక్కడ ఇయ్యాడు దుకాణం ఇయ్యి పైసలు.
నన్ను కూడా ఇట్లా పెట్టి ఇదేంది పది పది రూపాయలు ఇచ్చింది సత్యం.
చెంప వాళ్ళకి కూడా సరే ఇదే నువ్వరైనా
ఇవ్వలేము ఎవ్వరు వాళ్ళకు మా వచ్చిందా
అమ్మ తుమ్మిండు.
ఇయ్యి.
నన్ను తుమ్మిని. అమ్మ నన్ను తుమ్మిని మన.
చెప్పింది చేయి, ఎక్స్ట్రా చేయకు.
నేను చెయ్యను, నువ్వు చెప్పింది ఇదే రేపు ఎందుకు ఇట్లా హదాయిస్తాను చూసినారు మాకు పొడ.
ఇదే
అమ్మ కాల్గేట్ చేస్తుంది.
నువ్వు తోముతావా ఇటు తోమకపోతే
ఇంత పిసినారని దునియా మీద చూడలే. రాను రాను ఘోరంగా తయారైతాను వచ్చి. ఇంత ఘోరంగా ఎందుకు తయారవుతానో నాకు అర్థమైతే లేదు.
బట్టలు ఖరాబ్ అవుతాయి, బట్టలు ఖరాబ్ అవుతాయి.
అరే దాన్ని.
ముగ్గురం ఒకటే, నువ్వు ఒక్కరివే వేరు. ఎందుకు ఎక్స్ట్రా చేస్తున్నావు?
చంపుతారా? చంపుది
నిన్న నిన్ను చంపేంత మాకు లేదమ్మా. నువ్వు మా ముగ్గురిని వేస్తావు కావచ్చు, కానీ నేను మేము నిన్నేమనం
చంపుతారా? అసలు ఏం లేదు కానీ
కదా బిడ్డ.
అబ్బో సంసారి
నీ అంత బలం మాకుందా డాడీ?
అబ్బో
తేస్తా తేవా
అబ్బా వద్దాలేస్తా.
తంతాడు సమాజ. ఇల్లు నేనే లేదు, ఇద్దరికి అవుతుంది ముగ్గురికి అవుతుంది అని చెప్తా అంటే ఏం చేయాలని నాకు అర్థం అయితే లేదు. ఇగో నువ్వే కడుక్కునేదా. ఇగో నాకు ఇంతగానో కోల్గేట్ అద్దు, నేను కడగా. ఇగో ఇగో నాకు అద్దు,
మొత్తం వస్తుంది.
ఘోరంగా ఉన్నది అందులో కోల్గేట్. గంతగానం నేనేడ తోముతా, గంతగానం పెట్టుకొని నాతోటి ఏడవుతుంది.
నేను నేను దమ్ముకుంటా.
మనిషివి అయితే మంచిగానే ఉండు, మనిషివి కాదు కదా నువ్వు.
ఉన్నది చూడరా.
ఓ మత్తున్నది ఓ ఘోరంగా.
మస్తుంది. ఎంత
తలకాయ నొప్పి అవుతుంది నీతో నాకైతే. ఛీ,
ఆగుతుంటాయి.
అంత పుండు అవుతుంది అన్నా కూడా గింత అన్నలేదు. తేకు ఇంట్లోకి మొత్తానికే కోల్గేట్ రావాలి చెప్తాను నేనా.
చేతి గుర్తు ఇంతగా.
ఏయ్.